సంఘమా, మీరు సాతాను తంత్రములను ఎరిగిన వారై ఉండాలి. సంఘమా, మీరు సాతాను తంత్రములు ఎరిగిన వారై ఈ వాక్యం మీద, ఈ మూలవాక్యం మీద వర్తమానం చెప్తాం అనుకుని ప్రార్థనలో ఉన్నప్పుడు అనిపించింది, సాతాను తంత్రములను ఎరిగి ఉండాలి, సాతాను తంత్రములు ఎరిగి ఉండాలి అంటే అసలు ఆ తంత్రాలు ఏమిటో తెలియాలి కదా మీకు అని ప్రార్థనలో ప్రార్థనలో దేవుణ్ణి అడిగారట. దేవుడా, సాతాను తంత్రాలు మీరు ఎరగని వారై ఉండకూడదు, తెలిసి ఉండాలి మీకు అంటున్నారు, అసలు నాకే తెలియదు అవేంటో, మరి రేపు నేను ఏం చెప్పను అంచేత మీరు నాకు తెలియపరచండి బాబా, బాబా నాకు తెలియపరచండి బాబా అని ప్రార్థన చేస్తే, ప్రార్థనలో ఉండగానే ఆ సేవకునికి దేవుడు ఒక దర్శనం ఇచ్చాడు. ఆ దర్శనంలో రా వదిలే సరదాగా అన్నా, అమ్మ చాలా చురుగ్గా ఉన్నాడు బాబా. దేవుడు ఆ సేవకుడు చేయబట్టుకొని ఆ మున్సిపల్ కాంప్లెక్స్ పడ పడగొట్టేశారు కదా, పాత సభలు పెట్టేవాళ్ళు. అట్లాడు పెద్ద మైదానం ఉంటే ఆ మైదానంలోకి తీసుకెళ్ళట, పెద్ద ఓపెన్ ప్లేస్. అక్కడ ఈ దీపావళి పండక్కి గనక టపాకాయలు అమ్మే, ఏమంటారు ఇక్కడ టపాకాయలు అంటారు, టపాసులు అంటారా, పటాకాయలు అంటారా, పటాసులు అంటే ఏందో నాకు అర్థమై సావట్లే. నేనేం అస్తమాటు చెప్తూ ఉంటాను, దేశ భాషలందు తెలుగు, దేశ భాషలందు తెలంగాణ యాస మిన్న అని చెప్తూ ఉంటా. పటాకులు అమ్మి ఇండ్ల మధ్యలో అమ్ముతారా పటాకులు? మీకు తెలుసు, వెళ్ళారు దీపావళికి వెళ్ళారు, కొన్నారా? దీపావళి పండగకి పిల్లలకి టపాకాయలు కొనిపెట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీ బతుకు జడ. బల్లలో పాలు పొందకూడదు మీరు, ప్రభు బలలో పాలు పొందకూడదు. చిన్నప్పుడు మేము గోల చేసేవాళ్ళమే, నాయన నాయనా టపాకాయలు అంటే మాదే ప్రార్థన కుటుంబం కదా. ఇక మా నాన్న మమ్మల్ని సంతోషపెట్టడం కొరకు కొందాంరా కొందాంరా, సాయంత్రం ఆరైనప్పుడు నాన్న కొందాం నాన్న, కొందాంలేరా. ఏడు నాన్న వెళ్దాం నాన్న, అమ్మ నువ్వన్నా చెప్పవే. తొమ్మిది అయిపోయింది, అమ్మ నాన్న వెళ్దామన్నా, రై ఇంకొంచెం ఆలస్యమైందనుకో సగం ధరకిస్తారు అని మా నాన్న అలా డ్రాగ్ డ్రాగ్ చేసి చేసి చివరికి ఊరంతా నిద్రపోయింది. అంటే కొనిపెట్టకూడదు, ప్రార్థనోళం కదా, అవి కొనిపెట్టకూడదని సున్నితంగా మా మనస్సును దెబ్బతీయకుండా ఇక పదకొండు దాటాక పదకొండు దాటాక రేకు చాట్లు ఇవ్వండి. రేకు చాట్లు, చాట్ అంటే ఏమంటారు ఇక్కడ? రేకు చాటేగా. ఒక నాలుగైదు రేకు చాట్లు మాకు పిల్లలందరికీ ఇచ్చి ఒక కర్ర ఇచ్చి ఊళ్ళో వాళ్ళందరూ నిద్రపోయారు. మీరు టపా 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 కొట్టండి, రాత్రంతా కొట్టండి కొట్టండి కొట్టండి, మీకు ఓపిక ఉన్నంతసేపు కొట్టండి. అయిపోయాక ఇన్ని ఈనాడు పేపర్లు తెచ్చిచ్చేవాడు. ముక్కలు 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 చించి ఇంటి ముందు పడేసేయండి. ఉదయాన్నే అటు వెళ్ళేవాళ్ళు ఇటు వెళ్ళేవాళ్ళు, అమ్మాయి లారీ కార్చినట్టున్నారు, అమ్మ రాత్రంతా మోగుతానే ఉన్నాయి. ఏంటి మోగింది? గోంగూర కట్ట, రేగు చాటు పెట్టుకు టపా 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 టపా. అది చూడండి ఎంత మంచోడో మా నాన్న. ఆత్మీయులు కొనిపెట్టకూడదు, చేయకూడదు మనం. స్తోత్రం చెప్పండి గట్టి. దేవుడు మా పాస్టర్ గారిని చేపట్టుకొని మైదానానికి తీసుకెళ్తే పెద్ద పెద్ద స్టాల్స్, పెద్ద పెద్ద స్టాల్స్, ఒక్కొక్క స్టాల్ దగ్గర, అది టపాకాయలు అమ్మేది కాదు, ఎంట్రన్స్లో రాసి పెట్టింది సాతాను కర్మాగారం. అదిగో బోర్డు అక్కడ. దుఃఖము, ఆ స్టాల్లో దుఃఖం, ఇంకొక స్టాల్లో ఆగ్రహం, ఇంకొక స్టాల్లో కోపోద్రేకం, ఇంకొక స్టాల్లో మత్సరం, సాతానుగాడి తంత్రాలు. జనం ఎగబడుతున్నారు అక్కడ, జనం ఎగబడుతున్నారు. ఆ స్టాల్స్లో సేల్స్ మ్యాన్లు ఎవరు అనుకున్నారు, సేల్స్ గర్ల్స్ ఎవరు అనుకున్నారు? దయ్యాలు, జగన్మోహిని, ఇవే. ఒక స్టాల్ దగ్గర మాత్రం బీభత్సమైన జనం ఉన్నారు, సేల్స్ ఎక్కువ ఉంది అక్కడ. ఏమిటి అతను చూస్తే దిగులు, డిప్రెషన్, డిసప్పాయింట్మెంట్, డిస్ట్రెస్, ఎక్కువ మంది ఉన్నారు ఆ స్టాల్ దగ్గర. దేవుడు మా పాస్టర్ గారితో చెప్తూ వెళ్తున్నాడు, సాతాను గారి తంత్రాలంటే ఇవేను ఇవేను ఇవేను. ఇక్కడ మాత్రం దిగులు, దిగులు. ఇది ఇవాళ ఎందుకు దిగులు?
నిన్న రాత్రి ఈ వేళప్పుడు నేను పల్నాడు జిల్లా మాచర్లలో ఉన్నాను. క్లుప్తంగా ఈ మాట కొంచెం చెప్పా. ఏ మాట అంటే, ఎందుకు దిగులు మనిషికి? ఈ మధ్య మానసిక వైద్య నిపుణులు, సైకాలజీ వైద్య నిపుణులు సర్వేలో తేల్చి చెప్పింది ఏంటంటే, వందలో ఎనభై మంది వాళ్ళు ఎవరైనా సరే, పేదోడా, నిరుపేద, మధ్యతరగత, దిగువ మధ్యతరగత, అప్పర్ క్లాసా, ధనవంతుడా, కోటీశ్వరుడా, ఎవడైనా సరే వందలో ఎనభై మంది ఏదో ఒక దిగులు చేత పీడింపబడుతూ బాధించబడుతున్నారు. తద్వారా ఎప్పుడైతే ఒక మనిషిని దిగులు ఆవరిస్తుందో వీక్ అయిపోతాడు, ఎయిదర్ సైకలాజికల్లీ are physically. భౌతికంగానైనా మానసికంగానైనా ఆధ్యాత్మిక జీవితంలోనైనా వెనకబడిపోతాడు, దిగజారిపోతాడు. ఉదాహరణ, ఈ ఆడలేడీస్ ఉన్నారు చూశారు, మీ దిగులేంటో చెప్పున, సెల్ ఫోన్ చేతిలో పట్టుకొని ఏదో ఒకటి తుడుస్తూ ఉంటారు. తుడవడం అంటే ఆ మధ్య పల్లెటూరు వాడు కొట్టుకొచ్చి అడుగుతున్నాడు, ఏ బాబు తుడిచే ఫోన్ ఒకటి ఉండేమన్నాడు. తుడిచే ఫోనా? అదేం ఫోన్ అన్నాడు. ఈ మధ్య అందరూ ఇట్లా అంటున్నారు కదా, తుడుస్తున్నారు కదా అని అంటున్నాడు. ఈ ఆడ లేడీస్కి వచ్చిన దిగులు ఏంటంటే, సెల్ ఫోన్లో ఏదో ఒకటి జరుపుతూ ఉంటారా? అద్భుతమైన చీర ఒకటి కనబడింది, వెంటనే కొనే స్తోమత లేదు, అందుకని ఛ మనకుంటే బాగుండే ఇంకంతే. ఇక వంట చేసేటప్పుడు పేడమొహం వేసుకొని ఏం మాట్లాడు, దిగులు. ఈ చూసిన దగ్గర నుంచి ఈ చూసిన దగ్గర నుంచి దిగులు, అబ్బో నాకు చీర లేకపోయింది. యవనస్తులైన ఆడపిల్లలు ఉన్నారా? మీ సంగతి అసలు చెప్పక్కర్లేదు. అందులో ఏదో ఒకటి చూస్తారు సెల్ ఫోన్లో, అది దుపట్టానా, గాగ్రోలో చోలీనా, లేకపోతే పంజాబీ డ్రెస్సా, లేకపోతే కర్ణాటక డ్రెస్సా, లేకపోతే నాగాల్యాండ్ డ్రెస్సా, లేకపోతే ఏదో చూస్తారా. చూసిన దగ్గర నుంచి ఏంటివే నువ్వు బాధ, మరి నాకు ఆ డ్రెస్ లేదు. ఆ చెప్పులు చూస్తారు, ఎత్తుమడాలు చెప్పులు, ఏది వయ్యారాలు వలకపోసుకుని పళ్ళు రాలు కొట్టుకోవడానికి. అది చూసిన దగ్గర నాకు ఆ చెప్పులు లేవు, ఇదే బాధ. నిన్న రాత్రి కూడా చెప్పా, ఈలోగా ఎవడు అర్జెంట్ అర్జెంటుగా కట్ చేసి పెట్టేసినాడు దీన్ని. ఈ కుర్రోళ్ళు ఉన్నారా, ఏదో ఒక బైక్ చూస్తారు ఇందులో, నాకు ఆ బైక్ లేదు, ఇదే బాధ. ఇక కాస్త పెళ్ళైన మధ్య తరగతి వాళ్ళు ఉన్నారా, ఐశ్వర్యరాయను అనుష్కను చూస్తారు.
వీళ్ళ బాధలు. పేతురు మొదటి పత్రిక మూడో అధ్యాయం ఏడో వాక్యంలో ఉంది. ఏముందో తెలుసా? సహోదరులారా, నిత్య జీవమనే కృపావరంలో ఈ భార్యలే మీకు భార్యలుగా ఉంటానని ఎరిగి, సో మీకు వేరే ఆప్షన్ లేదు నాయన. స్వర్గానికి వెళ్ళినా చివిడిపోయిన మోహన్ దా, ఎవడు రాడు చివిడిపోయిన మోహన్ అంటాడు. ఏయ్, నిత్య జీవమనే కృపావరములో ఈ భార్యలే మీకు, సో నో మోర్ ఆప్షన్ బాబు. అంచేత ఇహమందు ప్రతివాడు దిగులు పడిపోతున్నాడు, దిగులు పడిపోతున్నాడు, దిగులు పడి. ఎవరి ఆయుధం ఇది? ఎవరి తంత్రం ఇది? సాతాను తంత్రం. అసలు ఈ దిగులు ఎందుకు వచ్చుద్ది? హృదయంలో సమాధానం కొరవడితే.